ప్రధానోపాధ్యాయులు వరప్రసాద్ సార్ మాకొద్దు. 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 ప్రధానోపాధ్యాయులు వరప్రసాద్ సార్ మాకొద్దు.
బ్యాట్ చేస్తున్నాడు, బ్యాట్ టచ్ చేస్తున్నాడు,
ఎట్టంటే మాట్లాడుతున్నారు.
బూత్ మాట్లాడుతున్నాడు.
మొన్న వచ్చారు ఒక అమ్మాయి, మీరు కాదు వేరే అమ్మాయి రమ్మను, అమ్మాయి రమ్మను. పాప మొన్న వచ్చింది నువ్వు కదా, ఎవరు నువ్వు కదా? ఇప్పుడు మీరు వచ్చిన రోజు ఆ రోజు ముందు ఆయన మెడికల్ లీవ్లో ఉన్నాడు సారు, మీరు చెప్పారు. మరుసటి రోజు నేను వచ్చాను, ఎంక్వైరీ చేశాను, చెప్పారు. సారు ఇరవై నాలుగులో జాయిన్ అయ్యారు, ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు సెలవు, ఇరవై ఏడు నేను కొంచెం బిజీగా ఉన్నాను, ఈరోజు ఇరవై ఎనిమిది. అంతలోకి ఏమైంది, రామమ్మ వచ్చి మాట్లాడమని నేను అనేది ఇప్పుడు నేను సార్కి ఆల్రెడీ పర్సనల్గా చెప్పాను.
సార్ నేను నేను సార్
సార్కి పర్సనల్గా మీటింగ్కి వచ్చినప్పుడు, ఆ రోజు వచ్చాడు జాయిన్ అయిన రోజు మీటింగ్కి వచ్చినప్పుడు, ఏమండి మీరు నేను స్కూల్కి వస్తాను తొందరలో, రేపు వీలు చూసుకొని మీరు మీ ప్రవర్తన మార్చుకోకపోతే బాగుండదు, మీ మీద కంప్లైంట్ వచ్చిందని నేను గట్టిగా చెప్పాను. అర్థమైందా? ఎందుకు చెప్పాము మేము? ఇప్పుడు మేము ఉండేది అందుకే కదమ్మా.
సార్ మీరు చెప్పినా కూడా సార్ మార్చుకోరు సార్.
ఎందుకు ఎందుకు అడుగుతా ఉన్నావు బాబా? ఎందుకు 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 కవర్ చేస్తా ఉండవు?
సార్ అసలు ఏం సార్ చెప్పుకునేది కదా సార్.
సార్
అదేనాయన నేను చెప్పేది కూడా అదే.
సార్ మాకొద్దు సార్, సార్ మాకొద్దు సార్. పిల్లల్ని బ్యాట్ టచ్ చేసేది
ఒకరు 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 మా మా
ఏంది సార్ అది?
ఇప్పుడు మీరు చెప్పారు మీరు చెప్పారు ఆయన మెడికల్ లీవ్లో ఉన్నాడు, జాయిన్ అయ్యాడు, నేను వచ్చి మాట్లాడి దాని సంగతి రిపోర్ట్ అయి పంపిస్తాము
ఏం కావాలి నీకు?
పిల్లల్ని ఇట్లా పట్టుకొని బళ్ళోంచి విసిరేస్తాడంట సార్, ఏమన్నా జరిగితే ఏంటి?
అంతే కదా. రిపోర్ట్ ఏంటి, మీరు రిపోర్ట్ ఏంటమ్మా, పేపర్ రిపోర్ట్ ఏంటి?
సార్ సార్ మీరు మొన్న మేము రిపోర్ట్ ఇచ్చాము, మీరు వచ్చారు స్కూల్ దగ్గరికి, ఎంక్వైరీ చేశారు, పిల్లలందరూ చెప్పారు సార్.
వచ్చాను, చేశాను, టీచర్ లేడు కదమ్మా.
మీరు మాట్లాడారు బాగానే ఉంది సార్, కానీ కానీ మేము చెప్పేది ఏంటంటే మాకు అదర్ సార్ కావాలి సార్, మాకు అదర్ సార్ మినిమం ఆయన
ఇప్పుడు నేను అనేది నాయన, నేను వచ్చినప్పుడు కన్సర్న్ టీచర్ ఉండాలి కదా, ఆయన మెడికల్ లీవ్లో నా చేతిలో లేదమ్మా.
సార్ ఏదో తప్పు జరిగిన తర్వాత మనం పాకులాడడం కంటే తప్పు జరగక ముందే మనం
మాకు అదృష్టాలు కావాలా,
ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టు, దయచేసి నేను చెప్పేది
ఆపడం ఎంత మంచిది కదా సార్.
మాకు అదృష్టాలు కాబట్టి నా పిల్లల్ని పంపి మేము.
వినండి. నేను చెప్పే మీరు చెప్పారు కదా, నేను చెప్పేది వినండి. టీచర్ మీద మీరు కంప్లైంట్ చేశారు, ఆయన లేడు కాబట్టి నేను ఓరల్ ఎంక్వైరీ చేసుకుని వచ్చాను. ఇప్పుడు ఆయన వచ్చినాడు, ఆయన ముందే మిమ్మల్ని పిలిపిస్తాను, పేరెంట్ కమిటీ సభ్యులు పిలిపిస్తాను. నేను ఎల్లుండి వస్తాను, ఎల్లుండి ఉదయాన్నే వస్తాను, రేపు మనుబోలు పోవాలి, ఎందుకంటే రెండు మండలాలు ఇన్ఛార్జ్, మీరు అది అర్థం చేసుకోవడం లే.
సార్
ఉండు ఉండు ఉండు, ఎందుకు మా అవతల మాట్లాడడం ఎందుకు? నువ్వు నువ్వు చెప్పే చెప్పావు కదా పాప, నేను చెప్పేది కూడా వినాలి కదా. మరుసటి రోజు నేను వచ్చాను కదా, ఇప్పుడు మీరు వచ్చి చెప్పారు, మరుసటి రోజు నేను వచ్చి ఆయన లీవ్లో ఉన్నాడు, మెడికల్ లీవ్లో ఉన్నాడు, జాయిన్ అయ్యాడు, వరుసగా రెండు రోజులు సెలవు వచ్చింది. ఇప్పుడు నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను, ఎల్లుండి వస్తాను అక్కడ, రేపు మనుబోలు పోవాలి, అక్కడ పనులు ఉన్నాయి. ఎల్లుండి నేను ఖచ్చితంగా వస్తాను, వచ్చి మిమ్మల్ని అందరూ కూడా పిలిపిస్తాను. ఏదైనా ఉంటే రిపోర్ట్ కూడా మీరు క్లియర్గా ఇవ్వండి, ఆన్ ఆన్ పేపర్ ఇవ్వండి. నేరుగా మా DO గారికి చెప్పి ఆయన మీద యాక్షన్ తీసుకుంటాం. మీరు అన్నట్టుగానే అది మనకు ప్రూఫ్ అయితే ఖచ్చితంగా ఆయన మీద యాక్షన్ తీసుకొని తీసే మార్చేదో ఏదో చేస్తారు.
సార్, మాకైతే పదే పదే తిరగడానికి మాకు ఓపిక లేవు
మాకైతే మేమైతే
ఎవరు తిరగమన్నారు
సార్.
సార్,
పాప?
ఈ క్షణమే ఇప్పుడే
మేము
నా ఫోన్ నెంబర్ మీకు
DO sir
ఇక్కడైతే
ఇచ్చా.
రావాలి సార్.
ఆహా, ఉండమ్మా ఉండరా,
సార్, మేము ఇక్కడే ఉంటాం సార్, ఇప్పుడే
సార్, DO సార్ ఇప్పుడే రావాలి సార్. ఇక్కడ
కాదమ్మా,
రావాలి సారు.
రావాలి, DO sir ఇప్పుడు
అమ్మా మీరు ఆగండి, మీరు
మేమైతే ఇక్కడి నుంచి పోం
రావాలి సార్. మేము
ఆగండి,
సార్, మేము ఇక్కడి నుంచి పోం
చెప్పేది ఏంటంటే మేము మేమంటే
ఒక్క నిమిషం ఆగండి, మీరు
సార్,
నేను మాట
ఒక్క నిమిషం
మేము ఇక్కడి నుంచి
తీసుకోండి సార్.
ఆగండి. మీ స్కూల్లో సమస్య అది.
సార్, మా మాట కూడా తీసుకోండి సార్.
అమ్మా వినండి అమ్మా, మీరు విన్నాను కదా తల్లి.
సార్ సార్ వాళ్ళు వినక
ఆ తల్లి
మేడం ఇతిహాసం అంటే
మీరు వినక మేము మేము చెప్పాలి సార్.
మేము మీ దగ్గర రెండు గంటలు కూర్చున్నా వచ్చి స్కూల్కి, అవునా? వచ్చి కూర్చున్నాను, ఆయన
వచ్చి కూర్చున్నారు సార్.
కూర్చున్నారు సార్, మాకు ఏం చేశారు సార్ చెప్పండి?
లీవ్లో పోయినాడు. రా అట్లా కాదమ్మా, టీచర్
మాకేం చేస్తున్నారు సార్
మాకేం
రావాలి కదా.
మీరు?
చేశారు?
మెడికల్ లీవ్లో పోయినప్పుడు మనం ఆయన ఇంటికి పోయి ఎంక్వైరీ చేస్తామా చెప్పండి?
ఎన్నిసార్లు సార్ తిరిగింది ఆ సార్ కోసం?
మాకు ఎంక్వైరీ అవసరం లేదు సార్, మాకు ఎంక్వైరీ అవసరం లేదు.
ఇప్పుడు ఎన్నిసార్లు సార్
ఆ సార్ మాకు అసలు
సరే సరే
ఎంక్వైరీ అవసరం మా పిల్లలు అసలు
అవసరం లేదు.
ఒక పేపర్ రిపోర్ట్
సరిగ్గా చెప్పరు సార్,
మాకు ఆ
ఇవ్వమ్మా
ఒక పాపకు చెప్తున్నారు కదా
సార్ అవసరం లేదు సార్, మాకు అదర్
పాప.
సార్.
సార్ కావాలి.
మీరు అట్లా అడ్డంగా మాట్లాడకూడదు. ఒక కాగితం మీద అమ్మా ఇను తల్లి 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 విన, ఒక కాగితం మీద నీట్గా ఏం జరిగింది ఇవన్నీ నీట్గా రిపోర్ట్ చేసి పేరెంట్ కమిటీ సభ్యులందరూ కూడా సంతకాలు పెట్టి, అందరూ ఏం పడలే, కొంతమంది మీరు సంతకాలు పెట్టి ఒక లెటర్ ఇవ్వండి, వెంటనే దాని మీద మేము యాక్షన్ చేస్తాం.
సార్ కాదు సార్, వాపు నేను మాట్లాడేది మాట్లాడుతుందా
రాతపూర్వకంగా రిపోర్ట్ ఇవ్వండి.
మీకు చెప్పేది అర్థం కావట్లేదు తల్లి.
సార్?
పాప ఇంకేమి ఇంక ఇవన్నీ మాట్లాడకూడదు.
ఇప్పుడు ఇప్పుడు పదిహేను రోజుల నుంచి మేము అక్కడ అక్కడున్న నాయకుల చుట్టూ తిరుగుతున్నాము, వైస్ చైర్మన్ చైర్మన్ చుట్టూ తిరుగుతున్నాము,
ఇవన్నీ మాకేం తెలుసమ్మా ఇవన్నీ.
Sir chairman vice chairman
ఏడుకొచ్చామంటే మీ చుట్టూ తిరుగుతున్నాము. మాకేం కలగడం లేదు సార్.
ప్రతిరోజు పిలుచుకుంటుంటే మేము రాము, వైస్ చైర్మన్ కానీ చైర్మన్ కానీ మేము రాము,
మాకు చైర్మన్
సరే వద్దు, వాళ్ళు కాకుండా పర్లేదమ్మా.
మేము రాము. కమిటీ మేము
కాదు పాప, మీరు అమ్మ అమ్మా ఒక్కరు మాట్లాడండి పాప, ఒక్కరు మాట్లాడండి.
సార్ మాకు మాకు పని కాదు సార్. మాకు DO గారు వచ్చేంత వరకు మేము ఇక్కడ నుంచి కదలం సార్.
మీరు మాట్లాడేది వాళ్ళకైనా అర్థం కాదు, నాకైనా అర్థం కావాలి కదా.
మే మీరు వద్దు పండి, పొద్దు మీద దాకైనా సార్ వచ్చిందాక ఇక్కడే
నేను చెప్ నేను చెప్పేది
DO sir
కూర్చున్నాం పండి.
ఏంటంటే నేను
వచ్చేంత వరకు మేము
DO వచ్చేదాకా
చెప్పేది ఏంటంటే
కూర్చోవాలి.
ఇక్కడే కూర్చున్నాం, పర్వాలే అసలు పండి.
DO sir దాకా పడలే, మేము దాన్ని సాల్వ్ చేస్తాం. కాగితం ఒకటి రాసేయండి అమ్మా అంటే మీరు ఏం
వద్దు సార్,
సరే అలాగే అలాగే ఆయన మీద మేమే రిపోర్ట్ చేస్తాము, మేమే రిపోర్ట్ చేస్తాం, దానికి పై అధికారి రిపోర్ట్ చేస్తాము.